Hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియో మీకు చూపించబోయే టాపిక్ ఏంటంటే, నాకు ఒక కస్టమరు శారీ ఇచ్చారండి. దీనికి వర్క్ ఏమని చెప్పిచ్చారు. ఇది పింక్ శారీకి లైట్ వెయిట్ పట్టండి. దీంట్లో సిల్వర్ అనేది బూటీ అనేది అక్కడక్కడ వచ్చిందండి. హెవీ బూటీ అయితే కాదు. దీనికి పళ్ళు గ్రీన్ వచ్చిందండి. అలాగే దీని బ్లౌజ్ కూడా గ్రీనే వచ్చింది. ఇప్పుడు మీ ఫ్రేమ్ ముందు కనిపించేది శారీలో బ్లౌజేనండి. వాళ్ళు శారీలో బ్లౌజ్ పైనే కుట్టమని చెప్పారు. పింక్ శారీకి పింక్ థ్రెడ్ అనేది పెట్టడం అది రొటీన్ కలర్స్ అండి, అందరూ పెట్టేది. డిఫరెంట్గా ఉండాలన్న ఆలోచన కొద్దీ నేనేం చేశానంటే, అందులో సిల్వర్ బూటీ ఉంది కదండి, అది దృష్టిలో పెట్టుకొని నేను సిల్వర్ జరీ థ్రెడ్ అనేది సెలెక్ట్ చేయడం మాత్రం జరిగిందండి. ఈ సిల్వర్ జరీ థ్రెడ్ అనేది యూజ్ చేయడం వల్ల అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్కి పింకు గ్రీన్ అనేది యూజ్ చేయడం వల్ల నెక్కు మాత్రము చక్కగా హైలైట్ అయిపోయిందండి. అసలు ఎలా వస్తుందో అని కాస్త టెన్షన్ ఉండే కానీ చక్కగా నీట్గా అయితే వచ్చిందండి. ఫ్రంట్ భాగం కూడా చాలా హైలైట్ అయిపోయిందండి, నీట్గా వచ్చింది వరకు. హ్యాండ్ విషయానికి వస్తే మాత్రము ఆ ఫ్లవర్స్కి పింకు గ్రీను అనేది కలర్ కాంబినేషన్ తోటి పైన లైన్స్ కానీ, లైన్స్కి చిన్న డాట్స్ కానీ వర్క్ అయితే ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి. ఎక్కడ కూడా చిన్న మిస్టేక్ కానీ వర్క్ కానీ అసలు ఎక్కడ ప్రాబ్లం అనేది ఏది లేకుండా నీట్గా వచ్చిందండి. శారీలో ఉన్న ప్రింటు మాదిరిగానే బ్లౌజ్ పైన వచ్చింది. శారీలో బ్లౌజ్ కదండి, కాస్త టెన్షన్గా ఉంటుంది, ఎందుకంటే క్లాత్ కాస్త సున్నితంగా ఉంటుంది కనుక కాస్త నిదానంగా స్పీడ్ తగ్గించి పెట్టడం జరిగిందండి. ఈ విధంగా కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ అయిందండి. పింక్ శారీకి గ్రీన్ బ్లౌజు, గ్రీన్ బ్లౌజులో సిల్వర్ జరీ థ్రెడ్ తోటి అక్కడక్కడ పింక్ గ్రీన్ అనేది కలర్ కాంబినేషను సెట్ చేయడం వల్ల హైలైట్ అయిందండి. Okay friends, thank you.